Pushpa two వివాదంతో వార్తల్లో నిలిచాడు అల్లు అర్జున్. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి టార్గెట్ చేయడంతో అబాసుపాలయ్యాడు. అల్లు అర్జున్ పై సంచలన ఆరోపణలతో రేవంత్ రెడ్డి బ్యాట్ చేశాడు. ఇది అరెస్టులు, కేసులు, కోర్టు విచారణ వరకు వెళ్లింది. ఇంత బాధలో ఉన్న అల్లు అర్జున్ కు మరో తెలుగోడు ప్రముఖ క్రికెటర్ నితీష్ కుమార్ రెడ్డి బూస్ట్నిచ్చాడు. జట్టు కష్టాల్లో ఉన్నప్పుడు వచ్చి హాఫ్ సెంచరీ కొట్టి ఏకంగా అంతర్జాతీయ ప్రతిష్టాత్మక బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో తగ్గేదేలే అంటూ పుష్ప మేనరిజాన్ని ప్రదర్శించాడు. ఈ నేషనల్లో హైలైట్ గా నిలిచాడు నితీష్ కుమార్ రెడ్డి. హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. టెస్టులో ఇదే అతని మొట్టమొదటి అర్ధ సెంచరీ కావడం ప్రాధాన్యతను సంతరించుకుంది. నాలుగు ఫోర్లు, ఒక భారీ సిక్సర్తో అరవై ఒక పరుగుల మీద ఆడుతున్నాడు. నాన్ స్ట్రైకింగ్ ఎండ్లో వాషింగ్టన్ సుందర్ అతనికి సహకరిస్తున్నాడు. ఈ పరిణామం బన్నీ ఫ్యాన్స్ కు గొప్ప ఊరట కలిగించింది. ఒక తెలుగు సీఎం ఆయన్ను అవమానించగా మరో తెలుగు క్రికెటర్ మాత్రం బన్నీని ఫాలో అవుతూ అంతర్జాతీయ వేదికగా ఆయన ప్రతిష్టను ఇనుమడింపజేశాడు. ఇప్పుడు ఇదే వైరల్ అవుతుంది. రేవంత్ రెడ్డికి నితీష్ ఇలా చేసి షాక్ ఇచ్చినట్టుగా చెప్పొచ్చు.